పైకి లేవడానికి ప్రయత్నిస్తూ నరక యాతన పడుతున్న ఈ ఆవును చూడండి. ఈ ఆవు ఈనలేకపోతే పది గంటలు శ్రమించి దూడను బయటికి లాగడం వల్ల చచ్చుబడిపోయి ఇలా అయిపోయింది. దీనికి వైద్యం చెప్పమని అడిగితే మందులతో కష్టమే, కానీ mifex, మెలనెక్స్, ప్రెడ్నిసోలిన్ మరియు న్యూరోకైండ్ ఇంజెక్షన్ వేయమని చెప్పాను. ఫలితం లేదంటే బలవంతంగా నిలబెట్టే ఏర్పాటు చేయమని చెప్పాను. రైతు చాలా కష్టాలు పడి నిలబెట్టాడు, ఓపిక పడ్డాడు, మందులు చెప్పినట్లుగా వేశాడు. కానీ చాలా టైం తీసుకున్న తర్వాత రైతు పడ్డ కష్టానికి ఫలితం దక్కింది, ఆవు నిలబడింది. రైతు కృషి లేకపోతే మందులతో ఇది సాధ్యమయ్యేది కాదు. కాబట్టి రైతు సోదరులు వైద్యంతో పాటు ఇలాంటి సందర్భాల్లో డాక్టర్ చెప్పిన సలహాలను కూడా తప్పకుండా పాటిస్తేనే ఫలితం దక్కుతుంది. ఈ రైతు చేసిన కృషి మనందరికీ స్ఫూర్తి. అందుకే రైతన్న నీకు వందనం.